తనకు ప్రాణహాని ఉందని ప్లకార్డు పట్టుకొని భూపాలపల్లి పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో కమలాపూర్ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి నిరసన తెలిపాడు. కొంతమంది వ్యక్తులతోటి తనకు ప్రాణహాని ఉంది, కాపాడండి అంటూ పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో ప్లకార్డు పట్టుకొని కమలాపూర్ గ్రామానికి చెందినటువంటి గుండాల సునీల్ చంద్ర గురువారం నిరసన చేశాడు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న పోలీసులు తన సమస్యను తెలుసుకున్నారు. అనంతరం స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా నిరసన చేసిన వ్యక్తి మాట్లాడారు.
మాది కమలాపూర్ గ్రామం, భూపాలపల్లి మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నా పేరు గుండాల సునీల్ చంద్ర. నా మీద నవంబరు 4 రోజు 2022 నాడు అటెంప్ట్ మర్డర్ జరిగింది. ఈయన ఇంటి పక్క పంటిలే బీఆర్ఎస్ నాయకుడు. రాత్రి కమలాపూర్ క్రాస్ వద్ద ఫారెస్ట్ ఆఫీస్ వద్ద నా రెండు కాళ్ళు, ఒక చెయ్యి ప్రైవేట్ గుండాలను వేరే వ్యక్తులను పెట్టి ఇరగొట్టించిండు. బై లక్లో నేను బతికి బయటపడ్డ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నా. నాకు అసలుకే న్యాయం జరగడం లేదు. మిగతా దోషులను కూడా ఇంతవరకు పట్టుకోలేదు. నా మీద మళ్ళీ హత్య ప్రయత్నం జరిగే అవకాశం ఉంది. కొంచెం ప్రాణహాని నుంచి నాకు రక్షణ పోలీసులు తప్పకుండా ఇవ్వాలి.